ప్రభుత్వ పథకం కింద annapurna bhojanam అని చెప్పేసి ఈ ఐదు రూపాయలకే అన్నం పెడతా ఉన్నారు. ఈ ఐదు రూపాయలకు అన్నం పెట్టేటోళ్ళకు కావచ్చు, అన్నం తినేటోళ్ళకు కావచ్చు, ఎంతవరకు నాణ్యత ఉన్నది, వాళ్ళకు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంది, వాళ్ళు తింటున్నది ఏంది, వాళ్ళకు ఐదు రూపాయలకు ఎంత క్వాలిటీ పెడుతున్నారు అని అన్నది తిందాం. మనం కూడా తినుకుంటూనే మాట్లాడదాం. ఇప్పుడు ఇది పరిస్థితి. జరుగు. తిన్నావా? తింటావా నువ్వు? తిన్నావా? రైట్. చూద్దాం. ఉన్నదా అనే అన్నం ఉందా? పెట్టుకో, ఇది పట్టుకో. చిల్లర ఉన్నాయా?
ఉన్నాయి. ఎట్లా?
జరుగు అన్న. ఎట్లా ఒకటి ఎట్లా? ఐదు రూపాయలు అంటే పది రూపాయలు, రెండు కావాలి. రైట్, తీసుకో. రెండు కావాలి.
రెండు రెండు రెండు
పాలిషుడ్ బియ్యమా రేషన్ బియ్యమా ఎట్లనా ఇది? మీకేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా? మెల్లగా. వాటర్ ప్యాకెట్ ఇది ఎట్లా తాగాలి?
సరిపోదు సరిపోదు,
చూసుకుని అంతే ఇక. ఇది పరిస్థితి. మంచిగా ఉందా అనే? మంచిగా ఉన్నదా? ఎప్పుడు రోజు తింటారా లేకపోతే ఎప్పుడన్నా పని పడుతుంది తింటారా?
తర్వాత తీసుకొని తీరా అట్లా ఉండదా?
రోజు తింటారా?
పనిచేసే వాళ్ళు రోజు
పని చేసేటోళ్ళు ఎంతమంది తింటారు?
పని చేస్తే దగ్గర పని చేస్తే రోజు పది మంది పది మంది వస్తారు, పదిహేను మంది దాకా వస్తారు.
పదిహేను పది మంది. ఆహా, టేస్ట్ మంచిగా ఉందా నీకు? మంచిగా ఉంది.
ఐదు రూపాయలకు న్యాయమేనా ఇది?
ఇది
ఆయన అడుగు ఎంతమంది వస్తారో మరి రోజుకు?
ఇదే కర్రీ. ఏ చారు పోస్తుర్రు. ఏంది ఇది? కాకరకాయనా క్యారెటా?
Carrot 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 curry ఇది.
carrot, ఓ Water packet, plate.
ఇవి ఆలు వెజి అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసాను ఇందులో. ఏ ఊరే?
బాబాయ్ ఫస్ట్ టైమా మీరు తినేది?
ఇప్పుడే తింటున్నారా ఇక్కడ? రోజు వస్తారా? ఎట్లా రోజు ఇదే పెడతారా లేకపోతే రకరకాల వంటలు పెడతారా?
రోజు ఇదే పెడతారు సాంబారు.
సాంబారు ఇది ఇది. ఏ టైంకి ఓపెన్ చేస్తారు ఇది? పొద్దున లెవెన్ కా? మళ్ళీ ఎప్పుడు క్లోజ్? ఎప్పుడు అంటే రైస్ అయిపోతే క్లోజ్ చేసేస్తారు. రెండున్నర అవుతుంది. పొద్దున లెవెన్కి ఓపెన్ చేస్తారట, రెండున్నర మూడు గంటల దాకా ఉంటుందట పబ్లిక్ను బట్టి. చూద్దాం. అంటే బెటరే, అంటే బయట దొరికే వంద రూపాయలకు రెండు వందలకు పెట్టేదానికంటే ఐదు రూపాయలకి క్వాలిటీ ఇవ్వడం అయితే మరి ఒప్పుకోవచ్చు.
సారు పెద్ద
తింటున్నారు. అంటే మామూలుగా నిజంగా అంటే డబ్బులు లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వంద రెండు వందలు పెట్టి బయట తినలేదు కదా.
డబ్బులు లేని వాళ్ళకి యూజ్ అవుతుంది వాస్తవమే. కానీ దీని కింద ఏమైనా స్కామ్ జరుగుతుందా, లేకపోతే వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఏముంటాయి, వీళ్ళకి ఎంత ఎంతవరకు క్వాలిటీ ఇవ్వాలి, వీళ్ళు ఎంతవరకు ఏ పరిణామ ఏ పరిమాణాలలో మాట్లాడాలి, కారం ఎంత వాడాలి, బియ్యం ఏ క్వాలిటీ వాడాలి, లిమిట్ ఉంటుందా, లేకపోతే వీళ్ళు వీళ్ళకి నచ్చినట్టు ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళు ఏమైనా దోపిడీ జరుగుతుందా?
వీళ్ళకి లిమిట్ ఉంటుంది ఒకటి. అవును, అంటే ఇక మేనేజ్మెంట్ చేస్తున్న చేతులు ఉంటుంది ఇదంతా. అంటే దీనికి అడుగుదాం, వాళ్ళని అడుగుదాం. ఇన్ఛార్జ్ ఎవరైనా ఉంటారా? ఇదా మీరేనా ఇన్ఛార్జ్? ఎవరైనా ఉంటారా? మీరేనా? అంటే ఎట్లా మీకు ఎట్లా ఇన్స్ట్రక్షన్ ఎవరు చేస్తారు? అమౌంట్ ఎంత అనే ఫండ్ రిలీజ్ చేస్తారు?
అన్న మాకు అదేం తెలియదు, అట్లేం మనకు తెలియదు అది.
ఎవరు చూసుకునేది ఎవరు? అంటే మీకు అమౌంట్ ఎట్లా వస్తుంది, ఎంత రోజుకి ఎన్ని బియ్యాలు పెట్టాలి అని ఏమైనా ఉంటుందా? ఇన్ని కిలోల రైస్ పెట్టాలని అట్లా ఏముండదా?
అట్లేము
ఇప్పుడు మీ ఓన్ అమౌంట్ మీరు పెట్టుకొని చేస్తారా ఎట్లా?
అట్లేం లేదు. కోకాపేట నుంచి సిటీ మొత్తం వస్తుంది.
అంటే మీకు వాళ్ళే ఈ రైస్ ఇవన్నీ సప్లై చేస్తారా? ఓకే, కోకాపేట నుంచి వస్తుంది. మీకు ఏమైనా కమిషన్ ఉంటుందా? శాలరీ ఉంటుందా? శాలరీ ఉంటుందా?
అంటే సే ఇప్పుడు సేల్ చేసినట్టు ఉంటుంది.
సేల్ చేసినట్టు ఉంటుంది. అంటే ఇప్పుడు సేల్ చేసిందంతా మీకు అమౌంట్
కాదు, సేల్ చేసిన దాన్ని బట్టి అమౌంట్ ఇస్తారు.
సేల్ చేసిన దాన్ని బట్టి ఇస్తారు. అంటే ఒక రోజుకి ఇప్పుడు మీరు వంద ప్లేట్లు చేసారు అనుకో, మీకు ఎంత వస్తుంది?
రైట్. నేనైతే ఐదు రూపాయల భోజనం అయితే చేసిన, బాగానే ఉన్నది ఐదు రూపాయలకైతే. ఐదు రూపాయలకు మరి వీళ్ళు పెడుతున్నారు కదా, వీళ్ళకి వర్కౌట్ అవుతుందా కాదా అన్నది చూస్తే, అన్న ఐదు రూపాయల భోజనం కింద ఎన్ని ప్లేట్లు అమ్ముతారు మీరు రోజుకు?
మూడు వందల దాకా పోతాను.
మూడు వందల ప్లేట్లు అమ్ముతారు. మూడు వందల ఐదులు ఎంత? పదిహేను వందల రూపాయలు వస్తాయా?
నూట ఎనభై. ఆహా, నూట ఎనభై, పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు వస్తాయి రోజుకు. అంటే మీరే ఈ రైస్ మీరే వండాలనా, లేకపోతే మీకు వచ్చింది మీరు పెడతారా?
అలా అన్న వచ్చిందే పెడతాం మేము
వచ్చేది పెడతారు. మీకు ఎక్కడి నుంచి వస్తుంది?
కోకాపేట నుంచి.
కోకాపేట నుంచి వస్తుంది, అంతేనా? టెండర్ ఇది ఎట్లా?
మనకేం తెలియదు అన్నది.
మీరు ఏంటిది అసలు ఈడ
మామూలుగా ఇక్కడ ఇన్ఛార్జ్ అనుకో డబ్బుకి మనం.
ఇన్ఛార్జ్ మీరు? మీకు శాలరీలు ఉంటాయా? జీతం ఉంటుందా? ఎంత ఇస్తారు
అంటే సేల్స్ని బట్టి ఇస్తారు, సేల్స్ని బట్టి ఇస్తారు.
సేల్స్ని బట్టి? అంటే సేల్స్కి ఎంత వస్తుంది? ఇప్పుడు ఒకవేళ యాభై ప్లేట్లు అమ్మిర్రు అనుకో, ఎంత వస్తుంది?
అంత ఐడియా లేదన్న.
అంత లేదు. పెద్దయినా ఏమేమి ఐటమ్స్ పెడతావు నువ్వు? నువ్వు ఏమేమి ఐటమ్స్ పెడతావు?
పప్పు, కర్రీ, రైస్, పచ్చడి వంటలు
అంటే ఇదే క్వాలిటీ పెట్టాలని ఏమైనా ఉంటుందా? మంచి క్వాలిటీ పెట్టొచ్చా?
మనకు ఐడియా లేదన్న.
క్వాలిటీ ఉందనుకుంటారా మీరు? మనం ఇంట్లో తిన్నట్టే ఉంటుందా ఇది?
ఇంట్లో తిన్నట్టు
ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. సార్ అదే క్వాలిటీ ఉందా?
బాగానే ఉంది. చూసిరు కదా మీరు ఒకసారి.
నాకు ఇంట్లో తిన్నట్టు అయితే లేదు వాస్తవంగా మాట్లాడు.
ఇక మనకు తె- మనకు తెలియదు, మనకైతే తెలియదు. వచ్చిన దాన్ని పెట్టడం అంతే మనం.
ఇచ్చింది మీకు ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నా?
అదే కోకాపేట్.
కోకాపేటకి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వమేనా ఇచ్చేది?
మనకు తెలియదు అన్నది.
మీకు తెలియదు, ఏం తెలియకుండా నడిపిస్తారు అంటారు. అన్న మంచిగా ఉంటుందా? మీరు తింటారా?
బాగుంది,
బాగుంటుందా? మీరు బాగానే ఉంటుంది. ఇంట్లో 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 ఉన్న ఇంట్లో తిన్నట్టు ఉంటుందా?
రెగ్యులర్ బాగుంటుంది.
బాగుంటుందా? ఉందా? ఏం తెలుగా ఇందా? తెలుగేనా? ఎవరు? తొర్రూరు. తొర్రూరు. మంచిగుందా? మంచిగా ఉందా? ఎట్లుంది తమ్ముడు? బాగుందా? తిన్నావా? రుచి రుచి ఉన్నదా మంచిగా? ఇంట్లో వండుకున్నట్టే ఉందా? ఉందా? రైట్, తిను.